హాయ్ డైమండ్స్, నేను బెండకాయ వేపుడు చేస్తున్నా అండి. కొంచెం వెరైటీగా బెండకాయలన్నింటినీ శుభ్రంగా క్లీన్ చేసేసి తడి లేకుండా ఆరబెట్టుకొని కట్ చేసేసుకున్నాను. కొన్ని ఉల్లిపాయలు సన్నగా తరుముకున్నాను. చాలా ఎక్కువ తీసుకోవాలండి. బెండకాయలు ఎన్ని ముక్కలు ఉన్నాయో ఉల్లిపాయలు అన్నీ తీసుకోవాలి. కొంచెం పల్లీలు ఫ్రై చేసుకున్నాయి, జీడిపప్పు కొంచెం, నువ్వులు ఫ్రై చేసుకున్నా అండి కొంచెం. ఈ రెండు ఈక్వల్గా తీసేసుకున్నాను. బెండకాయలని డీప్ ఫ్రై చేసుకుందాం. కడాయి పెట్టేసుకొని ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక బెండకాయలని ఫ్రై చేసేసుకుంటానండి. బెండకాయలు ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ గోల్డ్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బెండకాయలు కొంచెం మీడియంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫస్ట్ బెండకాయలు ఫ్రై చేసుకుందాం. ఈ బెండకాయలు ఫ్రై అయ్యే లోపల కొంచెం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఫ్రై చేసుకున్న నువ్వులు, పల్లీలు కొంచెం, జీడిపప్పు వచ్చేసి నేను ఇందులో హాఫ్ తీసుకుంటాను. ఇవి ఫ్రై చేసుకొని పెట్టుకుందాం. లాస్ట్లో ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇవి కొంచెం డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో కొంచెం ధనియాలు, జీలకర్ర వేసేసుకుందాం. ఎల్లుల్లిపాయలు ఇలా పొట్టుతోనే కొన్ని వేసేసుకుందాం. ఒక చిన్న ఎల్లుల్లిపాయ అండి. దీన్ని పౌడర్ చేసేసుకుందాం. బెండకాయలు ఈ విధంగా ఫ్రై అయితే తీసేయాలండి పక్కకి. ఆనియన్స్ ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ వచ్చేసి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత అంటే కొంచెం కచ్చపచ్చగా అయింది. ఇప్పుడు నేను కారం వేసుకుంటాను. ఇందులో కర్రీకి సరిపడా నేను ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా చేసుకుందాం పౌడరు. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. నువ్వులు వేసాం కాబట్టి ఈ విధంగా వస్తుందండి.
ఈ పౌడర్ని మూత పెట్టి పెట్టుకుందాం, స్మెల్ పోతుంది. మసాలా వచ్చేసి మంచి స్మెల్ అండి, చాలా బాగుంది స్మెల్. ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా మసాలా ప్రిపేర్ చేసి ఏ కర్రీలోనైనా సరే కొంచెం కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం టైం పడుతుంది. ఈ లోపల పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ రెడీ చేసేసుకుంటాను. అయిపోయింది, పక్కకు తీసేసుకుందాం. జీడిపప్పు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలండి. ఈ ఆయిల్ మొత్తం పక్కకు తీసేసి ఒక రెండు స్పూన్ల మందం పెట్టుకొని పోపుకు ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి రెడీ చేసుకున్నాను. మొత్తం ఆయిల్ తీసేసాను. కొంచెం ఒక రెండు స్పూన్లే ఉంది. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి వేసేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం, పచ్చిమిర్చి వేసుకుందాం. పొడువుగా ఇట్లా కట్ చేసుకోవాలండి. కరివేపాకు బాగా చిటపట్లాడాలి, ఆ విధంగా ఫ్రై చేసుకుందాం. కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం ఇందులో. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా. ఇప్పుడు బెండకాయలు, ఆనియన్స్, జీడిపప్పు ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. హైలో పెట్టి ఒక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుందాం, మొత్తం కలిసేలాగా. ఆ తర్వాత పౌడర్ యాడ్ చేసుకుందాం. సిమ్లో పెట్టకూడదు ఈ స్టేజ్లో, హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పౌడర్ వేసేసుకుందాం. మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకుందాం మంచిగా.
ఈ పౌడర్ వేసాక ఒక హాఫ్ మినిట్ ఇలా కలుపుకొని ఆఫ్ చేసుకోవాలండి స్టవ్. మొత్తం మంచి మిక్స్ చేసుకొని ఉప్పు కారం ఏమన్నా సరిపోకపోతే చూసి యాడ్ చేసుకోవాలండి ఇప్పుడే. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. కూర చాలా టేస్ట్గా ఉంది. వేడి వేడి అన్నంతో చాలా బాగుంటుంది. మా బాబుకి బాక్స్ కోసం చేశానండి. బెండకాయ ఒకటే విధంగా ఫ్రై చేస్తే అమ్మ బెండకాయ ఇలా ఎందుకు, ఇంకో ఇలా చేయొచ్చు కదా అని అంటాడు. అందుకే ఇలా చేశానండి. ఈరోజు మా అబ్బాయి కోసం స్పెషల్. ఒక బౌల్లోకి వేసేసుకున్నాను. ఒక త్రీ డేస్ అట్లా ఉంటుందండి నిల్వ. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మా పిల్లలకి బాక్స్ కోసం నేను ఇలాగే చేస్తూ ఉంటానండి, చాలా నచ్చుతుంది వాళ్ళకి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Bye diamonds, thank you diamonds. ఇదిగోండి బెండకాయ రైస్ మా అబ్బాయి కోసం బాక్స్లో పెట్టేశాను. వేడి వేడి అన్నంలో ఇలా కలిపి బాక్స్ వేసేసానండి. ఈరోజు ఫుడ్ చాలా ఎంజాయ్ చేసుకుంటూ తింటాడండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి diamonds. Bye diamonds, thank you diamonds.